హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏమి చేయబోతున్నాను అంటే కొన్ని అద్భుతమైన పొడులతో మన ఇల్లు దేవాలయంలో ఉండేటటువంటి సువాసన గల పరిమళాలతో వెదజల్లేటటువంటి డూప్ స్టిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. అయితే ముందుగా మనం కొన్ని రకాల తాజా పువ్వులని తెచ్చుకోవాలి. అందులో గులాబీలు, చామంతులు, బంతిపూలు, మల్లెలు, జాజులు, లిల్లీ పూలను కూడా దొరికితే అన్నింటినీ కూడా స్వీకరించి ఒక దగ్గర ఉంచుకోవాలి. ఇవి తాజా పూలైతే చాలా మంచిది. ఈ మాదిరిగా పువ్వులన్నింటినీ స్వీకరించిన తర్వాత వాటి రెక్కలన్నింటినీ కూడా ఇలాగ మనం ఈ మాదిరిగా తుంచేసుకోవాలి. ఈ పువ్వులన్నింటిలోనూ ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఎన్నో రకరకాల తలనొప్పులను రాకుండా ఈ పువ్వులు మనకి కాపాడుతూ ఉంటాయని అంటారు. అందుచేతనే ఏ సీజన్లో వచ్చిన పువ్వులని ఆ సీజన్లోని తప్పనిసరిగా స్త్రీలు తలలో పెట్టుకోమని అంటారు. అలానే కళ్ళకు, ముక్కుకు ఇలా తలకి సంబంధించిన వాటికి అన్నింటికీ కూడా ఈ పువ్వులు వాడడం వలన చాలా మంచిది. మనం ఇంట్లో అందరం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ మాదిరిగా పువ్వులు రెక్కలన్నింటినీ కూడా శుభ్రంగా తుంచేసి వీటిని చక్కగా మనం ఎండలోని బాగా ఎండేటట్టు ఆరబెట్టుకోవాలి. ఇందులోని మనకి సువాసన గల పువ్వులు, చంపెంగలు ఇలాంటివి కూడా దొరికితే అన్నీ కూడా వేసుకుని చక్కగా మనం ఎండలోని ఒక 2-3 రోజులు ఇవన్నీ కూడా బాగా డ్రై అయిపోయేటట్టు మంచి ఎండలో కొద్దిగా ఓపిక తెచ్చుకొని వీటిని ఎండబెట్టుకోవాలి. ఈ మాదిరిగా ఇప్పుడు నేను ఎండలో పెడుతున్నాను చూడండి. ఇలాగా మనం ఒక 3 రోజులు ఎండబెట్టుకుంటే ఈ మాదిరిగా తయారవుతాయి. ఇలాగ బాగా ఎండబెట్టుకోవాలి. ఇది మనం ఎండయో లేదో అని తెలియటం కోసం ఇలాగ నలిపి చూస్తే చిటపటలాడుతుంది. అలాగే ఇప్పుడు వేపాకుని, మంచి వేపాకుని తెచ్చుకోవాలి. ఈ వేపాకును కూడా తుంచేసి చక్కగా ఎండలోని ఒక 2 రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. వేపాకు వలన మనకి మరీ మేలు జరుగుతుంది. వీటి నుండి వచ్చిన పొగ పీల్చడం వలన ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుతుంది. వైరస్ లాంటివి కూడా మన దగ్గరికి అసలు దరిచేరవు. వీటిని కూడా బాగా ఎండబెట్టుకున్న తర్వాత ఆవు పేడను కూడా మనం పిడకలుగా చేసుకోవాలి. ఆవు పేడలోని ఉన్న గుణాలు మనకు అందరికీ తెలిసినవే కదా. ఆవు పేడలోని ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టే పూర్వం రోజుల్లో ఆవు పేడతో తెల్లవారుజామునే కల్లాపు వేసేవారు. ఆ వాసన తెల్లవారుజామునే పీరిస్తే ఒంటికి చాలా మంచిది అని, అనారోగ్య సమస్యలు ఏవి కూడా రావు అని చెప్పేవారు. ఇలాగ మన పిడకల్ని ఎండబెట్టేసుకున్న తర్వాత వేపాకుని బాగా ఎండిన తర్వాత అది తెచ్చుకొని ఈ మాదిరిగా నలిపేసుకోవాలి. ఈ వేపాకు పొగ వలన మనకి ఇంటిలోని క్రిమి కీటకాలు కూడా అవి ఏవి కూడా రావు అని అంటారు. అలాగే దోమలు కూడా మనకి ఎక్కువగా రావు అని అంటారు. దోమల నుండి కూడా కాపాడుతుంది ఈ వేపాకు పొగ అని చెబుతారు. అయితే ఈ వేపాకు పొడిని ఇలా నలిపేసుకున్న తర్వాత మనం ఎండబెట్టుకున్న పువ్వుల్ని కూడా ఇందులో వేసేసుకొని ఇవి రెండు కూడా బాగా కలిపేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన తర్వాత బాగా పౌడర్ చేసేసుకొని ఒక పక్కన ఉంచేసుకోవాలి. మనం వారానికి ఒకసారి ధూపాన్ని సాంబ్రాణి ధూపం వేసుకుంటాం కదా, అయితే అలాగ ధూపం వేసేటప్పుడు ఈ మాదిరిగా మనం తయారు చేసుకుని ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఈ పొగ పేల్చడం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ పొడిని ఇలా చేసేసుకొని మనం పళ్ళెంలో వేసుకుని ఒక పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిడకలు ఉన్నాయి కదా, ఈ పిడకలను అయితే మనం పల్చగా చేసుకుంటే మనం విరుచుకునేటప్పుడు త్వరగా విరిగిపోతాయి. ఈ మాదిరిగా చిన్న ముక్కల్ని మనం విరుచుకోవాలి ఈ పేడనన్నిటిని కూడా పిడకల్ని. అయితే ఇలా విరిచేసుకున్న పిడకల్ని ఇప్పుడు మనం వీటిని కూడా మిక్సీ వేసుకొని పౌడర్గా చేసుకోవాలి. ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఈ పేడ పిడకల్ని చూసారా, ఈ మాదిరిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక కప్పు గుగ్గిలం తీసుకుని దాన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా నూరేసుకోవాలి. ఈ పిడకలు నాకు ఒక పావు కేజీ కొలతకు వచ్చాయండి. పావు కేజీ మీద కొద్దిగా పిడకలు ఎక్కువగానే ఉన్నాయి. ఆ మాదిరిగా పావు కేజీకి ఒక కప్పు గుగ్గిలను తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ కప్పుతోటి గుగ్గిలం నూరేసిన తర్వాత సాంబ్రాణి కూడా అదే మాదిరిగా మెత్తగా నూరేసుకొని అది కూడా తీసేసుకోవాలి. ఇవన్నీ ఇలా నూరేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డూప్ స్టిక్స్ చేసుకోవటానికి ఏమేమి ఐటమ్స్ ఉండాలో అన్నీ కూడా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. ముందుగా గంధం పొడి, ముద్ద కర్పూరము, గుగ్గులం పౌడరు, సాంబ్రాణి పౌడరు, కొద్దిగా కొబ్బరి నూనె, అదే మాదిరిగా కొద్దిగా నెయ్యి. ఇది జటామాంసి అంటారండి, ఇది మార్కెట్లో అమ్ముతారు. ఇప్పుడు రోజు వాటరు, కాశీ గంగ నీళ్ళు తీసుకోవాలి. ఇవి రెండు కూడా మార్కెట్లో దొరుకుతాయి. తరువాత ఇది దశాంగం పౌడర్ అంటారు. ఇది దశాంగం పౌడర్ చాలా మంచి స్మెల్ వస్తుంది. దేవాలయాల్లో అది కూడా వాడుతూ ఉంటారు. ఇప్పుడు జటామాంసి, ముద్ద కర్పూరం రెండింటిని కూడా బాగా మెత్తగా పేస్ట్లా చేసేసుకుని రెడీ చేసుకోవాలి. జటామాంసి పౌడర్ చేస్తే ఈ మాదిరిగా రెడీ అవుతుంది. ముద్ద కర్పూరాన్ని కూడా రెడీ చేసుకుని ఇప్పుడు డూప్ స్టిక్స్ని తయారీ చేసుకుంది. పిడకల పౌడరు, వేపాకు పువ్వుల పౌడరు, జటామాంసి పౌడరు, గంధం పౌడరు, మనం నూరు పెట్టుకున్న గుగ్గిలము, సాంబ్రాణి పౌడరు, ముద్ద కర్పూరం పౌడరు, దశాంగం పౌడరు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దశాంగం పౌడరు ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. అది చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ పౌడర్ని బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యిని రెడీ చేసుకున్నాం కదా, నెయ్యి, నూనె, కాశీ నీళ్ళు ఇవన్నీ కూడా వేసుకుని రోజు వాటర్ని కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కాశీ గంగ నీళ్ళు ఉంటే ఎక్కువగా వాటినే ఉపయోగిస్తే చాలా మంచిది. లేదు అనుకుంటే మనం నార్మల్గా మంచి వాటర్నైనా సరే తీసుకుని వాటిని ఈ మాదిరిగా కలుపుకోవాలి. ఇలా ఉండ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం డూప్ స్టిక్స్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి కోన్ షేప్లో కావాలి అనుకుంటే చిన్న ఉండని కింద చేసుకుని దాన్ని ఈ మాదిరిగా మనం తిప్పుకుంటూ డూప్ స్టిక్స్ని అయితే చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక 10 డూప్ స్టిక్స్ని కోన్ షేపుల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. చూసారా, ఇలాగా కోన్ షేపులో ఇలా మనకి కావాలనుకున్నప్పుడు చిన్న ఉండని తీసుకుని ఆ పళ్ళెంలో ఇలాగ పాముకుంటూ చేసుకుంటే సింపుల్గా అయిపోతాయి. అదే మాదిరిగా మీకు స్టిక్స్ కూడా ఏ విధంగా చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఇలాగ వేసుకొని ఇవి ఎండలోని ఒక 5 రోజులైనా బాగా ఎండేటట్టు ఆరబెట్టుకుంటే చాలా చక్కగా ఇవి నిలిచి కాలుతాయి. ఇవి కాలేటప్పుడు మన ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది. దేవాలయాల్లోని గుడుల్లోని మనకి ఎంత బాగా అయితే స్మెల్ వస్తుందో ఆ విధంగా వస్తుంది. చూసారా, కోన్ షేప్లో ఈ మాదిరిగా నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టిక్స్ టైప్లో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. చూసారా, ఈ మాదిరిగా మనం కోన్కి ఎలా అయితే తీసుకుంటామో చిన్ని ఉండలాగా అలాగే తీసుకొని ఇలాగ మనం ప్లేట్కి ఇలాగ చుట్టుకుంటూ పైన కింద కూడా ప్లెయిన్గా మనం చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయి. ఇప్పుడు నేను చేస్తున్న మాదిరిగా మీరు ఇలా స్టిక్స్ని కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుని మనం ధూపం వెలిగిస్తే ఆ ధూపం మనకి చాలా మంచి స్మెల్ వస్తుంది. తిరుపతి తిరుమల దేవస్థానంలో ఎలా అయితే మనకు మంచి స్మెల్ వస్తుందో అదే మాదిరిగా ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను వీటిని కొద్దిగా ఒక 5 స్టిక్స్ వరకు కొద్దిగా ఫ్యాన్లో ఆరబెట్టానండి. వాటిని కూడా మీకు వెలిగించి చూపిస్తాను. ధూపం ఎలా వస్తుందో, ఆ పొగ ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో నేను ఇప్పుడు ఈ 2 మోడల్గా చూపించాను కాబట్టి ఇలా చేసుకుని చక్కగా ఎండలో ఎండబెట్టుకొని మనం ధూపం వేసుకుంటే ఇల్లంతా కూడా చాలా మంచి సువాసన వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి ధూపాన్ని వేసుకోవడం వలన మన ఇంటిలోని అసలు నెగిటివ్ ఎనర్జీ అన్నదే ఉండదండి. అప్పుడప్పుడు మనం 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అయినా సరే ఇలాంటి ధూపాన్ని వేసుకుంటే చాలా మంచిది.
ఇలా మనం చేస్తున్నప్పుడే చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంటుంది. అయితే నాకైతే చాలా మంచి స్మెల్ వస్తుంది. మా ఇల్లు అంతా కూడా చక్కగా స్మెల్తో నిండిపోయిందండి. ఇంతే, ఈ విధంగా డూప్ స్టిక్స్ని తయారు చేసుకోండి. ఇప్పుడు నేను కొద్దిగా కొన్ని డూప్ స్టిక్స్ని వెలిగించి చూపిస్తున్నాను. అయితే వీటికి తడి ఉంది కాబట్టి త్వరగా అంటుకోవు. కొద్దిగా పైన కర్పూరం పెట్టి వెలిగించుకోవాలి. ఇవి తడిగా ఉన్నాయి కాబట్టి నేను కర్పూరం పెట్టాను. మీరు మామూలుగా ఎండిన తర్వాత వెలిగించుకుంటే చక్కగా నార్మల్గా వెలుగుతుందండి. ఇవి తడి ఉంది కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉంచుతాను. తర్వాత ధూపం అయితే మనం చక్కగా ఇల్లంతా కూడా వచ్చేటట్టు వస్తుంది. ఆ మాదిరిగా ఇలా మీరు కూడా వెలిగించుకుని ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒక కామెంట్ కూడా పెట్టండి. చూసారా ఎంత చక్కగా ధూపం వచ్చిందో. ఇలా ట్రై చేయండి. ఇంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైన డూప్ స్టిక్స్ తయారీ విధానము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.